అందరికీ నమస్కారం ఈరోజు పొద్దుటూరు పట్టణంలోని కారా పురాతనమైన నూట పది సంవత్సరాల చరిత్ర కలిగిన అంజుమన్ అహల్ ఇస్లాం కమిటీ అంజుమన అహల్ ఇస్లాంకు సంబంధించిన సర్ఫరాస్లు పొద్దుటూరు ముస్లిం లాయర్లు నెల రోజుల నుంచి కసరత్తు చేసి అన్ని మసీదులలో తిరిగి ముప్పై మందిని సెలెక్ట్ చేసుకొని దాంట్లో నుంచి ఈరోజు బాడీని ఎన్నుకోవడం జరిగింది ఒక పెసెంట్ ఇద్దరు వైస్ ప్రెసిడెంట్లు ఒక సెక్రటరీ ఇద్దరు జాయింట్ సెక్రటరీలు ఒక ట్రెజరర్ ఈ నూట నూట నూరు సంవత్సరాలకు పైన కలిగిన ఈ అంజమనే హలిస్లాం కమిటీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి మన చట్ట ప్రకారంగా రిజిస్ట్రేషన్ కాబడింది అంతమంది రిజిస్ట్రేషన్లు కాకుండా కమిటీలే నిర్వహించుకుంటూ ఉన్నాయి ఈ ఈ నూడు నూట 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 పది సంవత్సరాల చరిత్ర కలిగిన అంజుమన్ విషయం ఏమంటే పొద్దులో ఉన్న మసీదులు దర్గాలు పొద్దులో ఉన్న ముస్లిం సామాజిక వర్గానికి న్యాయం చేసే విధంగా పండగలు ఉరుసులు గ్రంథాలు బర్సీలు చేసుకునే విధంగా అప్పుడే నూరు సంవత్సరాలకు ముందే ఒక సంస్థ ఏర్పడి చేసుకుంటూ వస్తున్నారు దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కమిటీని ఎన్నుకోవడం జరిగింది ఈ కమిటీ బాధ్యతలు ఏముంటాయంటే పండగలు అనౌన్స్మెంట్ చేయడము వురుసూలు చేయడము బర్సీలు చేయడము మెలాదున్నవి ర్యాలీ చేయడము దానికి ఉండే ఆస్తులను పెంపొందించడము దానికి మీద వచ్చే ఆదాయాన్ని మసీదులకంతా పేష్వాములకు మౌజన్లకు గౌరవేత్తంగా కొంత సహాయం చేయటము ఇంకా విద్యార్థులు ఉంటే వాళ్లకు పుస్తకాలు ఇప్పియటము చదువు కోసము ప్రోత్సాహం కలిగటము ఇట్లాంటి ఎన్నో దాంట్లో అంజుమన హలేస్నాంకు వచ్చిన ఆదాయే కాకుండా ఈ కమిటీలో ఉన్న పెద్దలు కొంతమంది మరియు పొదుటూరులో ఉండే తాతలను కూడా కొంత స్వీకరించి ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటాము అదే కాకుండా దర్గా అభివృద్ధి అయితేనేమి దర్గా మసీద్ అభివృద్ధితో అయితేనేమి ఇప్పుడు మనం నిలబడిన ఆసార్ షరీఫ్ ఈ ఇక్కడ కూడా ఆసార్ పండగ అని చెప్పి మన ప్రవక్త గారి పేరు మీద ఒక పండుగ జరుగుతుంది మిలాద్ ఉన్నవి అంటారు దాన్ని కాబట్టి మమ్మల్ని ఈ కమిటీకి ఈరోజు నన్ను ప్రెసిడెంట్గా మా సోదరులందరినీ ఈ బాడీలో సభ్యులుగా చేర్పించిన దానికి పొద్దుటూరు ప్రజలకు కమిటీ సభ్యులకు నేను మరి మరీ ధన్యవాదాలు తెలుసుకుంటాను పాత్రికేయుల ద్వారా పొద్దుటూరు పట్టణ ప్రజలకు తెలియజేసుకున్నది ఏమంటే అందరూ అందరికీ నచ్చరు కొంతమంది నచ్చుతారు కొంతమంది నచ్చకపోతారు అందరూ మా సోదరులే విమర్శలు సహజం విమర్శించిన మాత్రాన మనం చేయకుండా వదిలిపెట్టకూడదు ప్రతి ఒక్క మనిషికి అవకాశం వస్తుంది అవకాశం వచ్చినప్పుడు మనము సద్వినియోగం చేసుకోవాలా అదేవిధంగా మీరు మేము తప్పు చేస్తే మీరు వచ్చి అడగవచ్చు ఏదైనా లెక్కచారాలు కానీ డబ్బు విషయాల్లో కానీ గోల్మాల్ జరిగిందనిపిస్తే విలేకరుల ద్వారా కానీ పోలీసుల ద్వారా కానీ పెద్దల ద్వారా కానీ మమ్మల్ని అడగవచ్చు అంతేగాని ఎక్కడైనా అక్కడ కూర్చొని విమర్శించుకోవటం వల్ల మన సమాజానికి మన ముస్లిం సమాజ సమాజానికి చెడు చేసినట్టయితారు కాబట్టి నేను ఎవరైనా ట్రోళ్ళు ఉంటే ఆ పని చేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను అంతేకాకుండా ఈ కమిటీ ద్వారా మూడు సంవత్సరాల గడువు కాలం ఉంది ఈ మూడు సంవత్సరాలు చేయాల్సిన అభివృద్ధి పనులు ఎన్నో ఉన్నాయి మనం మనము నువ్వు పెద్దోనేవి నేను పెద్దోనివి అనుకుంటా కాలయాపనం చేస్తే అందరికీ నష్టం కలుగుతుంది మనం అందరం కలిసి మన పొద్దు కావాల్సిన సౌకర్యాలు కలిగించుకొని మన మన ముస్లింలకు కావాల్సిన పనులు చేసుకుంటూ ముందుకు పోయే విధంగా మేము అందరిని నడుచుకోవాలని చెప్పి అందరికీ పేరు పేరున్న తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సేవ తీసుకుంటాం